నమస్తే, Mana Janatha TV ద్వారా ఈరోజు మనం ఒక స్పెషల్ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అందులో అంటే ఏ విధంగా రోగులను ఇబ్బంది పెడుతున్నారు ప్రైవేట్ హాస్పిటల్ అనే అంశాన్ని తీసుకున్నాం. ఎందుకంటే మన దృష్టికి వచ్చిన అంశాలను ఇక్కడ ప్రధానంగా ప్రజలకు ఉపయోగపడే వార్తగా ఈరోజు స్పెషల్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. రోగుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ప్రైవేట్ హాస్పిటల్స్, డాక్టర్ల నిర్లక్ష్యంతోనే తన తండ్రిని కోల్పోయానని బాధపడుతున్న బాధితుడు. ఇప్పుడు ఒక రోగి ప్రాణాలతోటి అల్లాడుతున్నప్పుడు వాళ్ళు హాస్పిటల్కి వెళ్తారు. ఏదైనా ప్రాణాపాయ స్థితి ఉన్నప్పుడు, ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఈ యొక్క హాస్పిటల్ను సమర్ సంప్రదిస్తారు. ట్వంటీ ఫోర్ సెవెన్ ఎమర్జెన్సీ సేవలు అని చెప్పి మంచిర్యాల పట్టణంలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లా పలు బోర్డులు వెలిసినాయి, పలు హాస్పిటల్ ఏర్పాటు చేసుకున్నారు. చాలామంది బాగా డబ్బున్న వాళ్ళు కార్పొరేట్ లాగా వ్యవహరించి ఈ యొక్క హాస్పిటల్ను స్థాపించి ఆ హాస్పిటల్లోకి అంటే సరైన వైద్యుల సదుపాయాలు లేకపోయినా, అంటే క్వాలిఫైడ్ డాక్టర్ లేకపోయినా కూడా కొంతమంది డాక్టర్ నడుపుతున్నారు, కొంతమంది ఎంబీబీఎస్లతో నెట్టుకొస్తే కొంతమంది స్పెషలిస్ట్ డాక్టర్లు ఉన్నారని చెప్పి కేవలం వాళ్ళ హాస్పిటల్లో బ్రోచర్లో కానీ హాస్పిటల్లో పలానా స్పెషలిస్ట్ ఉన్నాడు, కార్డియాలజిస్ట్ ఉన్నాడు, న్యూరో ఉన్నాడు, తర్వాత సర్జన్ ఉన్నాడు, ఈ ఈ స్పెషలిస్ట్ ఉన్నాడు అని చెప్పి, పల్మనాలజీ ఉన్నది అని చెప్పి, ఈ స్పెషలిస్ట్ ఆ స్పెషలిస్ట్ అని చెప్పి వాళ్ళు ప్రకటించుకుంటారు తప్ప నిజంగా ఆ యొక్క హాస్పిటల్లో స్పెషలిస్టు ఉన్నారా లేరా అనేది అక్కడ పోయిన రోగులకు మాత్రమే, బాధితులకు మాత్రమే తెలుస్తుంది. మన మంచిర్యాల పట్టణంలో కూడా గత కొన్ని రోజుల క్రితం ఒక వ్యక్తి వాళ్ళ నాన్నను హాస్పిటల్గా తీసుకుపోయినప్పుడు వాళ్ళ నాన్న చనిపోయిన సందర్భంగా మనకు తెలియజేయడం జరిగింది. బాధితులు మనల్ని సంప్రదించడం జరిగింది, వాళ్ళకు అన్యాయం జరిగిందని. ముఖ్యంగా మంచిర్యాలలో జరిగిన ఒక ఘటన పైన ఇక్కడ ప్రధానంగా వెలుగు పేపర్లో మనకి ఇక్కడ వార్త రాయడం జరిగింది. అత్యవసర వైద్యం నర్సులపైనే భారం, ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ పేరిట ప్రైవేటు హాస్పిటల్ల దండ. రాత్రిపూట దవాఖానకు పోతే అందుబాటులో ఉండని స్పెషలిస్టులు, రెసిడెంట్ డాక్టర్సు, నర్సులు, కాంపౌండర్స్తో ట్రీట్మెంటు. పొద్దున పది గంటల దాకా పేషెంట్లను చూసే దిక్కు లేదు. డాక్టర్ల వాట్సాప్ వైద్యంతో గాలిలో కలుస్తున్న ప్రాణాలు. స్పెషలిస్టులు ఎక్కడ? జిల్లా కేంద్రంలో నూట యాభై వరకు ప్రైవేట్ హాస్పిటల్ ఉండగా ఇందులో ప్రైవేట్ హాస్పిటల్ ఉండగా ఇందులో దాదాపు సగం దవాఖా సగం దవాఖానాల్లో ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ బోర్డులు ఏర్పాటు చేసుకున్నారు. వాటిపై స్పెషలిస్టు డాక్టర్ల పేర్లు రాసుకున్నారు, కానీ వాళ్ళు అందుబాటులో ఉండరు. అవే పేర్లు నాలుగైదు హాస్పిటల్లో కనిపిస్తుంటాయి. వాస్తవంగా అక్కడ ఎంబీబీఎస్, బిఏఎంఎస్, హోమియో డాక్టర్లే రెసిడెంట్లు, డ్యూటీ డాక్టర్లుగా ఉంటారు. పేషెంట్లు రాగానే స్పెషలిస్టులకు రిపోర్ట్లు పంపితే వాళ్ళు వాట్సాప్లో పంపే వాట్సాప్లో మందులు సూచిస్తారు. ఆ ప్రకారం కాంపౌండర్, నర్సులు ట్రీట్మెంట్ చేస్తున్నారు. అంటే వాస్తవానికి ఒక ఎంబీబీఎస్ స్పెషలిస్ట్ చేసే డాక్టర్ పని కూడా ఈ యొక్క బిఏఎంఎస్, హోమియో డాక్టర్ చేయరాదు. వాళ్ళు వాళ్ళు మెడికల్ గైడ్లైన్స్ ప్రకారం చేసే ట్రీట్మెంట్ వేరుంటుంది. కార్డియాలజిస్టు రాలే, మా నాన్నను టచ్ చేయలే. మాది మందమరి థర్డ్ జోన్. ఇటీవల మా నాన్న తిరుపతికి మెడనరాలు గుంజడం, గుండె దడ రావడంతో రాత్రి పదకొండు గంటలకు మంచిర్యాల జనభవనాలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్కు తీసుకెళ్ళినాం. డ్యూటీ డాక్టర్ చెక్ చేసి B P one ninety two hundred, heart beat one eighty ఉందన్నాడు. ఆ టైంలో కార్డియాలజిస్టు లేడు, కరీంనగర్కు వెళ్తామంటే మీ ఓన్ రిస్క్ అని భయపెట్టిండ్లు. పదకొండున్నరకు డాక్టర్ వస్తారని చెప్పి ఐసీయూకి షిఫ్ట్ చేసిండ్లు. తెల్లారి ఎనిమిది గంటలకు నాన్నకు స్ట్రోక్ వచ్చింది, సిపిఆర్ చేసిండ్లు. ఆ తర్వాత వెంటిలేటర్ మీద పెట్టిండ్లు. పది గంటలకు డాక్టర్ వచ్చి చూసిండు. యూరిన్ బంద్ కావడంతో మరుసటి రోజు వేరే హాస్పిటల్ డయాలసిస్ చేసిండ్లు. మళ్ళీ డయాలసిస్ యాంజియోగ్రామ్ చేస్తామని చేయలే. రెండో రోజు డాక్టర్ వచ్చి పేషెంట్ జల్దీ రికవర్ అయిందని చెప్పిండు. ఇక నాన్నకు ఏం కాదనుకున్నాం, కానీ నాలుగో రోజు రాత్రి పదకొండు గంటలకు చనిపోయిండు అని చెప్పిండు. నాన్నను తీసుకొచ్చిన రోజు ఐసీయూలో ఓ పేషెంట్ చనిపోయిండు. బెడ్ చుట్టూ కనీసం కర్టెన్స్ కూడా వేయకుంటేనే డెడ్ బాడీని ప్యాక్ చేసిండ్రు. అది చూసి పేషెంట్ టెన్షన్ పడ్డారు. మా నాన్నను ఇక్కడ అడ్మిట్ చేయకుండా కరీంనగర్కు తీసుకెళ్తే ఈ పరిస్థితి రాకపోను అంటూ కొడుకు శేఖర్ కంటతడి పెట్టుకున్నాడు. తన తండ్రికి సరైన ట్రీట్మెంట్ అందకపోవడం వల్లే చనిపోయాడని కేసు షీట్ అడిగితే ఇవ్వడం లేదని చెప్పాడు. ప్రైవేట్ ఆసుపత్రిలో ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ ఏ తీరుగా అవుతుందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. వ్యక్తి ప్రాణాలను కాపాడాల్సిన వైద్యులు ఆ వ్యక్తిని కాలయాపన చేస్తూ సరైన సదుపాయాలు లేక అతని యొక్క ప్రాణాలు తీసుకున్నట్టుగా ఉన్న సందర్భం. ఇక్కడ ఈ యొక్క టచ్ కూడా చేయలేదట. మరి హాస్పిటల్ పేరు ఏంటి అనేది ఇక్కడ మనం తర్వాత చెప్దాం. టచ్ చేయలేదని చెప్తున్నారు, మా నాన్నను టచ్ చేయలేదని చెప్తున్నాడు. ఈ ఎవరైతే బాధితులు ఉన్నారో ముడారప్ శేఖర్ మందమరి తమ్ముడు, ముడారప్ తమ్ముడు కూడా మనకి ఒక సమాచారం చెప్పడం జరిగింది. ఈ యొక్క వార్తా కథనాన్ని కూడా వెలుగు పేపర్లో ప్రముఖంగా రాయడం జరిగింది. బాధితుడు ఇప్పుడు Mana Janatha TV స్టూడియోకి వచ్చిండ్లు. అసలు ఏం జరిగింది, ఎట్లా జరిగింది అని యొక్క బాధితుని మాటలోనే ఉందాం. శేఖర్ దా, అసలు ఏం జరిగింది? Mana Janatha TV ప్రేక్షకులకు నీకు జరిగిన అన్యాయం గురించి ఒకసారి తెలియజేయి. అసలు రోగుల ప్రాణాలతో ఆరాటపడుతున్న ప్రైవేట్ హాస్పిటల్స్ అని ప్రముఖంగా మీది ఏదైతే సంఘటన జరిగిందో గత నెల రెండు నెలల క్రితం జరిగిందో అది ఏదైతే వెలుగు పేపర్లో వచ్చిలో దాని ఆధారంగా చేసుకునే మేము ఈ యొక్క కథనాన్ని ప్రచురించడం జరుగుతుంది. మీ యొక్క అంటే మీకు జరిగిన బాధ అన్యాయం ఏంటి అనేది మీ మీడియా ముఖంగా స్టూడియో కూడా ఈ స్టూడియోకి వచ్చింది కాబట్టి మీ యొక్క బాధను వ్యక్తం చేస్తే భవిష్యత్తులో ఎవరికైనా ఇట్లాంటి ప్రమాదాలు ఇలాంటి నష్టం జరగకుండా ఉంటుందని చెప్పి మీరు మిమ్మల్ని పిలిపించడం జరిగింది. అసలు మీకు ఏ విధంగా అన్యాయం జరిగింది, హాస్పిటల్ ఎక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నారో నాకు పూర్తి వివరాలు తెలియజేయండి.
ముందుగా మా సమస్య పట్ల స్పందించినటువంటి వెలుగు పత్రిక యాజమాన్యానికి, అలాగే Mana Janatha TV మిత్రులకు కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. అసలు ఏం జరిగిందంటే, మా ఫాదర్కి జూలై పన్నెండవ తేదీ రాత్రి పది పదిన్నర ప్రాంతంలో ఇంట్లో ఉండగా మెడ నరాలు గుంజుతున్నాయి, హార్ట్ కూడా కొంచెం బీట్ ఎక్కువైంది అని చెప్పి చెప్తే, నేను బయట ఉంటే నాకు ఫోన్ చేసిన వాళ్ళు నేను ఇంటికి వచ్చి, డాడీ ఏమవుతుందంటే ఇట్లా మెడ నరాలు గుంజుతున్నాయి, గుండె కూడా ఎక్కువ కొట్టుకున్నట్టు అనిపిస్తుంది అన్న తర్వాత వెంటనే వచ్చే దారిలో ఆర్ఎంపీ దగ్గరికి వెళ్ళి బీపీ చెకప్ చేస్తే హై బీపీ ఉంది, మీరు వెంటనే మంచిర్యాలకి వెళ్ళండి అనగానే మేము హాస్పిటల్కి వెళ్ళినాం.
ఓకే, ఓకే.
మంచిర్యాల హాస్పిటల్కి వచ్చాం.
మీకు అంటే ఏ ఏ హాస్పిటల్కి వెళ్ళిండ్రు? ఎవరన్నా అక్కడికి వెళ్ళమని సజెస్ట్ చేసిండ్రా మీకు?
మేము టచ్ హాస్పిటల్కి వెళ్ళినాం.
ఎక్కడ టచ్ హాస్పిటల్?
మంచిర్యాల టచ్ హాస్పిటల్కి వచ్చినాం.
మంచిర్యాల జనభూమినగర్లో ఉన్న టచ్ హాస్పిటలా?
జన్మభూమి నగర్లో టచ్ హాస్పిటల్కి వచ్చినాం.
ఓకే.
వచ్చిన తర్వాత ఎమర్జెన్సీ వార్డులకు తీసుకెళ్ళి ఎమర్జెన్సీ వార్డులో మన ఈసీజీ తీసేది.
ఓకే.
ఈసీజీ తీసిన తర్వాత మైల్డ్ స్ట్రోక్ వచ్చింది, మళ్ళీ స్ట్రోక్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పి రెండు సార్లు తీసిండు. ఫస్ట్ అది ఈసీజీ
ఓకే, మీకు జాయిన్ అయినప్పుడు ఏసీ తీసిన వెంటనే చెప్పిండ్లా వాళ్ళు, అంటే స్ట్రోక్ వచ్చింది, మైల్డ్ స్ట్రోక్, ఓకే ఏం ప్రమాదం లేదని చెప్పిందా, లేకపోతే మళ్ళీ ఇంకేమైనా క్రిటికల్ అని చెప్పిండ్లా?
చెప్పిళ్ళు క్రిటికల్ అని చెప్పిళ్ళు క్రిటికల్ అని చెప్పిళ్ళు.
క్రిటికల్ అని చెప్పిండ్లా?
చెప్పిన తర్వాత మళ్ళీ ఏమైనా రావచ్చు, స్ట్రోక్ రావచ్చు అన్న తర్వాత మేముండి మరి ఇట్లయితే కష్టం కదా సార్, మేము కరీంనగర్ కానీ వెళ్ళిపోతాం అని చెప్పి నేను అన్నా. అన్న తర్వాత పేషెంట్ ఆల్రెడీ బాగా కండిషన్ సీరియస్ ఉన్నది, బీపీ హై ఉంది, హార్ట్ రేట్ హై ఉంది, రెండు సహ ఏ ఒక్కటి సహకరించినా కూడా ఏమైనా చేయొచ్చు
కండిషన్స్ అంటే బీపీ కంట్రోల్ అయినా కానీ హార్ట్ బీట్ తగ్గినా కానీ మనం తొందరగా క్యూర్ చేయొచ్చు అని చెప్పిండ్లా?
తొందరగా చెప్పిండు. చెప్పిన తర్వాత మేము సరే కరీంనగర్ వెళ్తా అంటే మీ ఓన్ రిస్క్, మేమైతే ఏం చేయలేము, రెండు సహకరించలేవు సార్. మరి ఇక్కడ కూడా డాక్టర్ లేరు కదా, మరి ఎట్లా సార్ అంటే డాక్టర్ కండిషన్ బట్టి వస్తాడు, సార్ వస్తాడు, సార్తో మాట్లాడినాం. అప్పటి వరకు మేము సార్ చెప్తుంటే మేము వీళ్ళు వాట్సాప్లో పంపించి ట్రీట్మెంట్ చేస్తున్నారు.
ఓకే.
సరే మరి మేము వెళ్తామంటే ఇక అప్పుడు నేనే ఆలోచించింది ఏంటంటే అక్కడికి వెళ్ళేసరికి రెండు గంటలు పడుతుంది కరీంనగర్లో, ఆ రెండు గంటలు ఇక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది, డాక్టర్ కూడా వస్తారని చెప్తున్నారు కాబట్టి నమ్మకంతో అదే హాస్పిటల్లో ఉంచినాం.
ఇప్పుడు మీరు జాయిన్ అయిన టైము టెన్ థర్టీయా Eleven thirty.
లెవెన్ థర్టీ అయింది. Eleven thirty.
ఆ డాక్టర్ ఎన్ని గంటలకు వచ్చి మీ మీ నాన్నగారిని అంటే పేషెంట్ని చూడడం జరిగింది? ఎన్ని గంటలకు వచ్చింది? Eleven thirty.
Cardiology doctor cardiology doctor శనివారం రోజు డాక్టర్ డాడీకి పొద్దున్న ఎనిమిది గంటలకు స్ట్రోక్ వచ్చింది.
Cardiology doctor specialist. ఓకే, అంటే మీరు లెవెన్ థర్టీకి జాయిన్ అయ్యిండ్రు, తెల్లారి ఎయిట్ ఓ క్లాక్ హాస్పిటల్ ఉండగానే స్ట్రోక్ వచ్చింది.
స్ట్రోక్ వచ్చింది. ఆ స్ట్రోక్ రాలే రాలేదు స్ట్రోక్ వచ్చినప్పుడు కూడా లేడు.
అప్పటి వరకు కూడా స్పెషలిస్ట్ కార్డియాలజీ డాక్టర్ రాలేదు, లేడు. ఓకే,
తర్వాత స్ట్రోక్ వచ్చిన తర్వాత టెంపరీ పేస్ మేకర్ చేసాడు.
పేస్ మేకర్ కా ట్రీట్మెంట్ చేసిండ్రు. ఓకే, టెన్ థర్టీకి వచ్చిండా లెవెన్కా?
అప్పుడు డాక్టర్ వచ్చి చెప్పిండు. టైం అంత ఎగ్జాక్ట్ అంటే నైన్ థర్టీ టెన్ వచ్చిండు.
ఆ రోజు అయితే ఆ రోజు ఏదైతే ఫస్ట్ ఒక స్ట్రోక్ వచ్చిందో పేస్ మేకర్ చేసిన తర్వాత డాక్టర్ వచ్చి విజిట్ చేసి పేషెంట్ను టెస్టులు అంటే చూసిండు అన్నట్టు చేసిండా?
డాక్టర్ వచ్చిండు, పేస్ మేకర్ డాక్టర్ చేసిండు, డాక్టర్ పేస్ మేకర్ చేసిండు. చేసిన తర్వాత అప్పుడు చూసిండు. అప్పటి వరకు వాట్సాప్లోనే వీళ్ళు పంపిన దాన్ని బట్టి వైద్యం చేసుకుంటున్నారు.
అంటే మీరు ఆ ఏ రోజైతే హాస్పిటల్లో జాయిన్ అయ్యిండ్రో అంటే నైట్ పదకొండు గంటల నుంచి తెల్లారి ఎయిట్ వరకు కూడా ఎవరు వచ్చి మీ నాన్న కండిషన్ అనేది చూడలేదు, జస్ట్ వాట్సాప్లోనే పంపిన డీటెయిల్స్, అంటే ఈ కండిషన్ ఏంటిది ఏంటిది అని ఫోటోలు తీసి అవన్నీ పంపితే అక్కడ ఉన్న రెసిడెంట్ డాక్టర్లు వచ్చిన ప్రిస్క్రిప్షన్ ప్రకారం మెడిసిన్స్ ఆ విధంగా ట్రీట్మెంట్ ఇచ్చిండ్రు.
చూడలే చూడలే మెడిసిన్స్.
అంటే నర్సులు, కాంపౌండర్లు, రెసిడెంట్ డాక్టర్లు, అంటే స్పెషలిస్ట్ కాదు స్పెషలిస్ట్ కాదు మామూలు ఎంబీబీఎస్ అట్లాంటి వాళ్ళు, బిఎంఎస్ఎస్ ఎవరో ఒకరు ట్రీట్మెంట్ అయితే అక్కడ చేయించే దాంట్లో ఉన్నారు తప్ప నిజంగా కార్డియాలజీ డాక్టర్ అయితే స్పెషలిస్ట్ రాలేదు.
స్పెషలిస్ట్ కాదు, రాలే.
సో మీరు ఆ రోజు నెక్స్ట్ రోజు అంటే ఆ రోజు శుక్రవారం నైట్ తీసుకెళ్ళిండ్రు, తెల్లారి శనివారం డాక్టర్ వచ్చిండు. ఫస్ట్ స్ట్రోక్ వచ్చింది కాబట్టి ఆయన కొంత పేస్ మేకర్ చేసి ట్రీట్మెంట్ ఇచ్చిండు. ఆ తర్వాత ఏం జరిగింది?
అయితే మేము హాస్పిటల్కి పోయిన ముం పోయిన రోజు కూడా మేము ఎమర్జెన్సీ వార్డులకు ఫస్ట్ ఎమర్జెన్సీలో వాడి వెళ్ళినప్పుడు అక్కడ ఒక డెడ్ బాడీ ఉంది.
ఓకే,
ఆ డెడ్ బాడీ ఉన్నప్పుడు డాడీ కళ్ళ ముందటనే అది ప్యాక్ చేసి పంపించారు. కనీసం ఆ బెడ్ చుట్టూ కట్టన్లు కానీ అలాంటిది ఏమి లేదు.
చుట్టూ కర్టెన్లు క్లోజ్గా లేదు.
దానివల్ల కూడా ఇంకా టెన్షన్ పడ్డాడేమో అని చెప్పి
కొంత అంటే మనం హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు ఎవరైనా పక్క పొంటి హ్యాపీగా ఉంటే ధైర్యం వస్తుంది పేషెంట్కి, ఏ ఓకే మంచి రికవర్ అవుతున్నారు అన్నట్టు ఉంటుంది. పక్కన ఉన్న బెడ్లో ఉన్న పేషెంట్ చనిపోయింది అనుకో, ఇప్పుడు కరోనా టైంలో కూడా ఎట్లా జరిగింది, పక్కన పేషెంట్లు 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 చనిపోతా అంటే ఈ భయానికి ఇంకో వ్యక్తి కూడా చనిపోయాడు, అట్లాంటి పరిస్థితి కూడా వచ్చింది కదా కరోనా టైంలో. సేమ్ మీ నాన్న కూడా అదే సిచ్యువేషన్ వచ్చిందని అంటున్నావు.
వచ్చి అదే సిచ్యువేషన్ అదే సిచ్యువేషన్ వచ్చింది.
హాస్పిటల్లో మీ నాన్న భయానకమైన వాతావరణం, ఒక రోజు వచ్చిండు, శనివారం రోజు ట్రీట్మెంట్ ఇచ్చిండు. నెక్స్ట్ ఆదివారం ఏం జరిగింది?
అయితే శనివారం రోజు ఈ పేస్ మేకర్ చేసిన తర్వాత సాయంత్రం స్పృహ స్పృహలోకి వచ్చిండు.
స్పృహలోకి వచ్చిండా?
స్పృహలోకి వచ్చిండు. నేను రాత్రి ఐసీయూలోకి వెళ్ళిన ఐసీయూలోకి వెళ్ళినప్పుడు కూడా మాట్లాడే ప్రయత్నం చేసిండు, కానీ ఆ వెంటిలేటర్ పైపు ఉండడం వల్ల మాట్లాడలేదు.
ఓకే,
అదే రోజు డాక్టర్ ఏం చెప్పిండంటే యూరిన్ ప్రాబ్లం ఉంది, యూరిన్ రావట్లేదు, డయాలసిస్ చేద్దామని చెప్పిండు. శనివారం రోజు నైట్ చెప్పిండు.
చేయాలి, డయాలసిస్ చేయాలి ఖచ్చితంగా. అవును.
కానీ ఆదివారం పొద్దున కూడా డాక్టర్ పొద్దున ఐదు గంటలకేమో ఆ రోజు విజిటింగ్కి వచ్చిండు, కార్డియాలజీ డాక్టర్ వచ్చిండు. ఈరోజు డయాలసిస్ ప్లాన్ చేస్తామని చెప్పిండు.
ఓకే,
కానీ ఆదివారం రోజు నన్ను రెండు మూడు సార్లు ఇదే ఐసీయూలోకి పిలిచాడు, డయాలసిస్ ఉంటుంది డయాలసిస్ ఉంటుంది అని చెప్పి, కానీ ఆదివారం మొత్తానికే డయాలసిస్ చేయలేదు.
చేయలేదు.
ఆదివారం చేయకపోతే దాని పరిణామం వల్లనే కావచ్చు సోమవారం పొద్దున మళ్ళీ స్ట్రోక్ వచ్చింది ఎనిమిది గంటలకి.
వాస్తవానికి ఇప్పుడు మనకు డయాలసిస్ ఎందుకు చేస్తారంటే మన బాడీలో ఉన్న మలినాలు ఇవన్నీ అనేది వాటర్ ద్వారా యూరిన్ ద్వారా బయటికి వెళ్ళిపోతాయి. ఈ యూరిన్ బయటికి వెళ్ళక బ్లడ్లో కలిసినప్పుడు ఏమవుతుంది? బ్లడ్ ప్రెషర్ కానీ బ్లడ్ అనేది కానీ మొత్తం కలుషితం అయిపోయి నరాలు చిట్లిపోయే అవకాశం కానీ గుండె కొట్టుకోక అయిపోవడం కానీ, అంటే అదొక విషయంగా తయారవుతుంది కదా బాడీలో, అది కూడా ఒక కారణమై ఉంటుంది. ఎందుకంటే డయాలసిస్ చేయకపోతే చాలామంది చనిపోయేది అందుకోసమే చనిపోతూ అంటారు.
అంటే ఇన్ టైంలో డయాలసిస్ చేస్తే
ఇన్ టైంలో డయాలసిస్ చేస్తే కొంత ప్రాబ్లం తక్కువ ఉండేదేమో.
తక్కువ ఉండే.
ఓకే, ఆదివారం రోజు మీకు డయాలసిస్ చేయాల్సి ఉండే, కానీ డయాలసిస్ రెండో టైం చేయలేదు. ఫస్ట్ టైం చేసినప్పుడు ఇబ్బంది కాలే, కానీ సెకండ్ టైం డయాలసిస్ చేయలేదు.
ఫస్ట్ టైం డయాలసిసే ఆదివారం చేయకుండా సోమవారం రోజు స్ట్రోక్ వచ్చిన తర్వాత సాయంత్రం చేసిళ్ళు. మళ్ళీ రెండో స్ట్రోక్ వచ్చిన తర్వాత ఫస్ట్ స్ట్రోక్ వచ్చిన వెంటనే డయాలసిస్ చేస్తే
ఓకే ఓకే రెండో స్ట్రోక్ వచ్చిన తర్వాత డయాలసిస్ చేసిండు, చెయ్యాలి. ఫస్ట్ ఎప్పుడైతే సండే రోజు స్ట్రోక్ వచ్చిందా, శనివారం రోజు స్ట్రోక్ వచ్చింది.
శనివారం రోజు స్ట్రోక్,
శనివారం రోజు స్ట్రోక్ వస్తే ఎప్పుడు డయాలసిస్ చేసిండు?
సోమవారం సాయంత్రం చేసిళ్ళు.
అబ్బా, సోమవారం సాయంత్రం చేయడం వల్ల బాడీ కొంత ఎఫెక్ట్ అయింది. సోమవారం సాయంత్రం చేసిండు. తర్వాత ఏం జరిగింది సోమవారం?
సోమవారం రోజు ఇక డాడీ పిలిస్తే స్పందించలే, ఓన్లీ బాడీ స్పందన మాత్రమే ఉన్నాయి. కానీ అప్పుడు ఏమనంటే బ్రెయిన్ ఇట్లా ఫంక్షనింగ్ ఆగిపోవచ్చు, మన న్యూరో డాక్టర్ వచ్చి చూస్తారు అని చెప్పిండు.
ఓకే.
చెప్పిన తర్వాత సోమవారం రోజు అయిపోయింది. మంగళవారం రోజు న్యూరో డాక్టర్ వచ్చి చూసిండు. సోమవారం రోజు చూడలేదు. మంగళవారం రోజు న్యూరో డాక్టర్ వచ్చి చూస్తే మా డాక్టర్ బయటకు వెళ్తా అంటే నేనే డాక్టర్ని అడిగిన, సార్ మరి ఏంటి అని అంటే ఆయన ఎంఆర్ఐ తీద్దామంటే టెంపరీ పేస్ మేకర్ వల్ల ఎంఆర్ఐ చేయొచ్చో లేదో తెలియదు, వాళ్ళకి చెప్పినా మరి చేస్తామా లేదా తెలియదు, చేస్తే తెలుస్తుంది అని చెప్పిండు.
ఓకే.
అయితే మంగళవారం రోజు కూడా డయాలసిస్ పొద్దున్నే చేస్తామని చెప్పిండు. సోమవారం ఫస్ట్ డయాలసిస్ సక్సెస్ అయింది, మంగళవారం రోజు కూడా చేస్తామని చెప్పి రాత్రి పదకొండు గంటల వరకు కూడా డయాలసిస్ పంపలేదు.
మొత్తానికి సోమవారం ఈ విధంగా జరిగింది. మంగళవారం రోజు అంటే సోమవారం నైట్
మంగళవారం నైట్ చనిపోయాడు.
మంగళవారం నైటు చనిపోయిండు.
చని చనిపోయాడు.
చనిపోయే ముందు మీకు అంటే ఏమైనా తెలిసిందంటే అక్కడ మీరు ఐసీయూలో చూసినప్పుడు కానీ ఏదన్నా అక్కడ మనకు పడుతుంది అంటే అంటే హార్ట్ బీట్ కానీ పల్స్ రేట్ కానీ ఇవన్నీ ఏమైనా కొంచెం దూరం చూసినా కనిపిస్తాయి. మీకు ఏమైనా అప్పుడు డౌట్ అనిపించిందా?
నన్నే డాక్టర్ పిలిచిండు, డయాలసిస్ సెంటర్లకి డాక్టర్ పిలిచిండు.
పిలిచిండా?
పిలిచిన తర్వాత ఆయన బాగా సహకరించలేదు, మీరు తీసుకెళ్ళండి మేము వాళ్ళకు ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పి అన్నారు.
సార్
అన్న తర్వాత నేను అక్కడ చూసిన, చూస్తే already heart two seventeen two eighteen అట్లా ఉంది.
చూసిండా?
ఇక మళ్ళీ స్ట్రోక్ వచ్చిందని నాకు అర్థమైంది. ఎందుకంటే రెండు సార్లు కళ్ళ ముందు నా కళ్ళ ముందే జరిగింది కాబట్టి స్ట్రోక్ వచ్చింది అనుకున్నా.
చివరికి నేను ఒకటి అడుగుతున్నా, ఇప్పుడు ఈ హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు మీ దగ్గర నుంచి ఏమన్నా డబ్బులు వాళ్ళు డిపాజిట్ తీసుకోవడం కానీ, డబ్బులు అధిక మొత్తంలో వసూలు చేయడం కానీ, ఒకవేళ పేషెంట్ చనిపోయిన తర్వాత కూడా మీరు డబ్బులు కడితేనే డెడ్ బాడీ ఇస్తా ఇట్లాంటి ఏమన్నా ఇబ్బందులకు గురి చేసిండ్రా మిమ్మల్ని?
డబ్ డబ్బులు ఫస్ట్ అయితే ఏం డిపాజిట్ చేయలేదు, ఒక ఫోర్ థౌజండ్ ఏమో టెస్ట్లో కట్టినాం.
చేయలేదా?
తర్వాత మేనేజ్మెంట్ వాళ్ళతో మాట్లాడితే మధ్యలో మధ్యలో కడతామని చెప్తే సరే అన్నారు.
ఓకే.
ఒక పేస్ మేకర్ టైంలో చేసినాం. మళ్ళీ మధ్యలో మెడిసిన్ కొంతవరకు సగం అమౌంట్ వరకు మధ్యలో డాడీ ఎక్స్పైర్ కాకముందు వరకు చేసినాం. ఎక్స్పైర్ అయినాక మళ్ళీ రిమైనింగ్ బిల్ ఉంటే అప్పుడు డిస్కౌంట్ చేసి మొత్తం కట్టమని చెప్పారు.
ఎక్స్పైర్ అయినాక కూడా డబ్బులు కట్టిల్లా?
కట్టినాం, లక్ష చిల్లర కట్టినాం ఎక్స్పైర్ అయినాక కూడా.
ఎంత కట్టిండ్లు? అంటే బిఫోర్ ఒక లక్ష వరకు పెట్టిండ్లు, ఎక్స్పైర్ అయినా కూడా లక్ష చేసిండ్లు. మరి మీకు అన్యాయం జరిగినట్టుగా మీరు అనుకుంటారా ఇప్పుడు? అంటే ఈ వ్యవహారంలో ఏదైతే వాళ్ళు సరే ఫస్ట్ కొంత డబ్బు డబ్బులు తీసుకోలే, ట్రీట్మెంట్ జరిగేటప్పుడు డబ్బులు తీసుకున్నారు, మీకు ఎక్కడ అనిపిస్తుంది హాస్పిటల్ వాళ్ళు మీకు అన్యాయం చేసిండ్రు, మా నాన్న చనిపోవడానికి ఈ టచ్ హాస్పిటల్ వాళ్ళే కారణం, మీరు ఏ విధంగా అంటే అనగలుగుతున్నారు? అంటే బాధలో ఉండి అంటున్నారా? మీకు ఎక్కడ అసలు ఎట్లా అనిపించింది అలా ట్రీట్మెంట్ లోపం మీకు ఎక్కడ కనిపించింది?
లేదా అయితే ఫస్ట్ ప్రధాన కారణం ఏంటంటే నేను ఎమర్జెన్సీలోకి వెళ్ళినప్పుడు ఒకటి డెడ్ బాడీ కనబడడం మొదటి కారణం.
ఓకే, మొదటి కారణం.
రెండోది డాక్టర్ నైట్ వస్తాడు, లేదు కండిషన్ సీరియస్ ఉంటుంది అన్నప్పుడు వస్తాడు డాక్టర్ వచ్చి డాక్టరే ట్రీట్మెంట్ చేస్తారని చెప్పి. ఆ రాత్రి డాక్టర్ ఒకవేళ కార్డియాలజీ డాక్టర్ వచ్చి చూస్తే పరిస్థితి ఎట్లా ఉండేదో అని చెప్పి అదొకటి మాకు.
ఓకే.
ఆ రోజు డా అసలు డాక్టర్ రానే రాలేదు మొత్తానికి. తెల్లారి ఆ స్ట్రోక్ వచ్చినో రాకపోనో ఒకవేళ డాక్టర్ వచ్చి చూస్తే, కానీ రాలేదు.
అంటే అంటే మీ సంభాషణ ద్వారా నాకు అర్థమైందంటే ఒకటి హాస్పిటల్లో కొంత నిర్లక్ష్యం ఉన్నది.
నిర్లక్ష్యం.
ఎందుకంటే పక్కన ఎవరైనా పేషెంట్ అంటే క్రిటికల్గా ఉన్నాడా ఎట్లున్నదంటే ఇంకొక పేషెంట్ చూడనీయకుండా కొంత వాళ్ళు దానికి పరదలాగా కట్టి అక్కడ అసలు ట్రీట్మెంట్ జరుగుతుందా చనిపోయినా అనేది లేకుండా కొంత మిగతా వాళ్ళకు ధైర్యం కోల్పోకుండా ఉండాల్సిన కట్టుదిట్టంగా తీసుకుంటే బాగుంటుంది అంటున్నాం. ఇంకొకటి స్పెషలిస్ట్ డాక్టర్ ఉన్నారు ఉన్నారు అని చెప్పి మిమ్మల్ని కరీంనగర్ పోకుండా హైదరాబాద్ పోకుండా ఆపేసి ఆపేసి మిమ్మల్ని అడ్మిట్ చేసుకున్నారు. అడ్మిట్ చేసుకొని ట్రీట్మెంట్ ఇస్తాం, స్పెషలిస్ట్ డాక్టర్ వస్తా అని చెప్పిండు. కానీ మీరు శుక్రవారం నైట్ జాయిన్ అయితే శనివారం పొద్దున వచ్చి ఆయన చూసిండు, తర్వాత డయాలసిస్ కూడా చేయలే.
పొద్దున
అంటే డాక్టర్ వచ్చి మీకు పేస్ మేకర్ ఒకటి చేసిండు ఫస్ట్ స్ట్రోక్ వచ్చినాం అంటే డాక్టర్ కూడా ఆలస్యంగా వచ్చింది అనేది కూడా ఒకటి మీ ఆరోపణ.
చేసి
ఇంకొకటి సరైన టైంలో సరైన ఏ ట్రీట్మెంట్ చేయాలి అంటే ఇతనికి ఆ డయాలసిస్ చేయకపోతే అప్పుడు ఏమవుతుంది అంటే ఆ ఆ యూరిన్ అంతా బ్లడ్లో కలిసిపోతుంది. కలసడం వల్ల ఆ మన యూరిన్ అనేది విషంగా తయారయ్యి ఆ బ్లడ్ ప్రెషర్ పెరిగి నరాలు చిట్లి హార్ట్ కూడా ఫెయిల్ అయ్యి కిడ్నీస్ కూడా ఫెయిల్ అయ్యి మొత్తం హార్ట్ ఫంక్షనింగ్ క్లోజ్ అయ్యే ప్రాబ్లం ఉంటుంది మెడికల్లో. ఎందుకంటే డాక్టర్లకు బాగా తెలుసు. మరి ఈ యొక్క నిర్లక్ష్యం కూడా అంటే సరైన టైంలో ట్రీట్మెంట్లో డయాలసిస్ కూడా చేయాలి, ఇది ఒక లోపం ఉంది. ఇవన్నీ చేసుకుంటూ కూడా మీరు కాళ్ళ వేళ్ళ పడ్డా కూడా వాళ్ళు స్పందించక ట్రీట్మెంట్ చేయకుండా మీ నాన్న చనిపోవడానికి హాస్పిటల్ వాళ్ళే కారణమని మీరు అనుకుంటున్నారు.
అనుకుంటున్నా. ఇప్పుడు కూడా నాకు ఉన్న ముఖ్యంగా అనుమానం ఏంటంటే, మేము హాస్పిటల్కి వెళ్ళినప్పుడు హై బీపీ అని చెప్పాళ్ళు, కానీ డెత్ సమ్మర్లో మాత్రం వన్ థర్టీ బై నైంటీ అని నార్మల్ బీపీ మెన్షన్ చేసిండు. డెత్ సమ్మర్లో
అలా ఎట్లా చేస్తాడు అంటే ఏదైతే ఉన్నదో అదే ఎక్కువ బీపీ లేదు అన్నట్టు మీ నాన్నకు.
వన్ థర్టీ బై నైంటీ అని వేసిండు. ఆ రోజేమో బీపీ కంట్రోల్ లేదు, ఆయనకు హార్ట్ కంట్రోల్ లేదు కాబట్టి ఆయన కండిషన్ సీరియస్ మీరు అని చెప్పి ఆ రోజేమో భయపెట్టిళ్ళు. ఇప్పుడేమో డెత్ సమ్మర్లో మాత్రం నార్మల్ బీపీ మెన్షన్ చేసారు.
అంటే మీ అంటే మీ నాన్నను జైన్ చేసుకోవడం కోసం మిమ్మల్ని ఒక విధంగా భయానికి గురి చేసిన, అంటే మీరు బయటికి పోతే ఇబ్బంది అవుతుంది, ఇంకా ఆశ వదిలేసుకోవాల్సిందే, ఇక్కడ జైన్ కాండి ఖచ్చితంగా హోప్ అనేది ఒకటి ఉంటుంది, మనం సరైన ట్రీట్మెంట్ ఇస్తాం, మనకు స్పెషలిస్ట్ అని చెప్పి మొత్తానికైతే అడ్మిషన్ తీసుకున్నారు హాస్పిటల్లో. మీకు ఒక అడ్మిట్ తీసుకొని మీకు ట్రీట్మెంట్ ఇస్తా అని చెప్పి మిమ్మల్ని అయితే తీసుకొని అడ్మిట్ చేసుకున్నారు తప్ప వాళ్ళు చెప్పిన విధంగా మాత్రం చేయలే, నిర్లక్ష్యంగా వ్యవహరించిండ్రు, అందుకే చనిపోయిండ్రు.
తీసుకున్నాం, చేయలేదు, నిర్లక్ష్యం.
సరిగ్గా డాక్టర్ వచ్చి కరెక్ట్ పర్యవేక్షణ చేసిన, సరైన ట్రీట్మెంట్ ఇచ్చిన, డయాలసిస్ ఇచ్చిన, ఇన్ టైంలో స్ట్రోక్ రాకుండా ఏర్పాట్లు చేసిన, డయాలసిస్ అనేది చేయలేదు.
డయాలసిస్
స్పెషలిస్ట్ కార్డియాలజీ డాక్టర్ టైంకి వచ్చి రెస్పాండ్ కానట్టుగా మీరు ప్రధానంగా ఆరోపిస్తున్నారు. మొత్తానికి ఎన్ని లక్షల వరకు పే చేసిండ్రు? అడ్మిషన్ అయిన కాంచెలి మీ నాన్న ఎక్స్పైర్ అయ్యే డెత్ అయ్యే వరకు మొత్తం టోటల్గా హాస్పిటల్కి ఎంత అమౌంట్ పే చేసిండ్రు?
రెండు లక్షల పదివేల వరకు ఏమైంది. కట్టిన తర్వాతనే బాడీని తీసుకున్నాం,
బాడీ తీసుకుపోయారు. మొత్తానికి చూసిండ్లా ఇక్కడ ఎవరైతే బాధితులు, ఎవరైతే రోగులు అనారోగ్యం ఉన్నదని మంచిర్యాలలో ఉన్న కార్పొరేట్ హాస్పిటల్ చుట్టూ ఎవరి అన్నా ఇబ్బంది ఉన్నది, అయ్యో మా ప్రాణాలను కాపాడతారు ఈ డాక్టర్ కానీ హాస్పిటల్ పోయిన సందర్భాల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల ఆ యొక్క ప్రైవేటు హాస్పిటల్లో కరెక్టు డాక్టర్లు ఉండడం లేదు. స్పెషలిస్ట్ డాక్టర్లు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అని చెప్పి హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఉంటుంది అని చెప్పి ఈ స్పెషలిస్ట్ డాక్టర్ అని చెప్పి ఈ యొక్క అమాయక రోగులకు అన్యాయం చేస్తూ వాళ్ళని నమ్మబలికి అడ్మిషన్ తీసుకుంటున్నారు తప్ప డయాలసిస్ కూడా చేయడం లేదు. ఎందుకంటే డయాలసిస్ వాళ్ళ హాస్పిటల్ లేదు, బయట నుంచి చేపిస్తున్నారు, బయట నుంచి చేపిస్తున్నారు.
బయట నుంచి చేయించు.
సరిగ్గా డయాలసిస్ కూడా చేయట్లేదు, డయాలసిస్ కూడా డయాలసిస్ కూడా డబ్బులు తీసుకుంటున్నారు. మరి వైద్యో నారాయణో హరి అంటారు, డాక్టరే అనే వ్యక్తి కనిపించే దేవుని లెక్క అనుకుంటారు. మరి ఎందుకు డాక్టర్లు ఈ విధంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు? మీరు ఎంతో కష్టపడి నిజంగా డాక్టర్ చదువు చదువుతారు, స్పెషలిస్ట్ అవుతారు, M B B S, house surgeon, M D, specialist ఇవన్నీ చేస్తారు కదా. చేసినప్పుడు మీ టైంలో కొంత ఒక ఒక రోగి యొక్క ప్రాణాలను కాపాడితే మీరు దేవుడు అనుకున్నప్పుడు ఎందుకు ఇట్లా నిర్లక్ష్యంగా వ్యవహరించి ఒక వీళ్ళు చాలా చిన్న వయసులో ఉన్నారు పిల్లలు, వాళ్ళ యొక్క నాన్నను దూరం చేసుకున్నారని చెప్పి వాళ్ళు జీవితకాలం బాధపడే సందర్భం, వాళ్ళ యొక్క బాధను వెలిపించుకుంటున్నారు. ఇవాళ కాకపోయినా హాస్పిటల్కు డబ్బులు వస్తాయి కావచ్చు, ఇంకా పేషెంట్ వస్తాయి, కానీ పోయిన ప్రాణాన్ని ఆ వ్యక్తి ఎంత బాధపడుతున్నాడు, పోయిన ప్రాణాన్ని మనం తీసుకురా చేయగలుగుతామా? ఈరోజు లక్ష కాకపోతే రెండు లక్షలు ఐదు లక్షలు అయినా హాస్పిటల్ బిల్లులు కట్టి ఆ యొక్క ఆరోగ్యం బాగు చేసుకుందామని వస్తారు, అప్పైనా పర్లేదు, ఎందుకంటే నాన్నను కనీ పెంచిన నాన్నను కాపాడుకోవాలని చెప్పి వాళ్ళు ఎంతో ఆశతోటి గంపెడు ఆశలతో హాస్పిటల్ జాయిన్ చేస్తే వాళ్ళేమో నిర్లక్ష్యంతో వ్యవహరించి వీళ్ళ నాన్న ప్రాణాలు పుట్టన పెట్టుకున్నట్టుగా వాళ్ళు మన స్టూడియోకి వచ్చి వివరాలను చెప్పడం జరిగింది. అంటే వెలుగు పేపర్లో కూడా డిస్టిక్ పేపర్లో రాసిళ్ళు. మరి ఈ యొక్క టచ్ హాస్పిటలే కాదు, మన మంచిర్యాల జిల్లాలో తెలంగాణ వ్యాప్తంగా ఏ హాస్పిటల్లో చూసినా కూడా నిర్లక్ష్య వైఖరిగా ఉంది. ఆ యొక్క హాస్పిటల్ మెయింటైన్ చేసే మేనేజ్మెంట్ కూడా డబ్బుల కోసం ఆలోచించకుండా నిజంగా మీ దగ్గర ఆ డాక్టర్ ఉంటే వెంటనే పిలిపించి ట్రీట్మెంట్ చేయాలి, డయాలసిస్ చేపియాలి, ఆ డాక్టర్ను అక్కడ పర్యవేక్షణలో ఉంచాలి. మీరు ఎవరో స్పెషలిస్ట్ డాక్టర్లను గెస్టుగా తీసుకొచ్చి సార్ ఒక డైలీ ఒక గంట రండి, పేషెంట్ వచ్చినప్పుడు రండి అని చెప్పి చెప్పడం కరెక్ట్ కాదు. ఆ డాక్టర్లు కూడా వాట్సాప్లో ఏ ప్రి ఈ యొక్క పేషెంట్ వచ్చిండా ఆ వీడియో పంపించండి, ఫోటో పంపండి, కండిషన్ చూస్తా, రిపోర్ట్లు పంపించండి అని చెప్పి ఈ ఈ ట్యాబ్లెట్ ఈ ఈ గంటకి ఈ ట్యాబ్లెట్ ఈ ఇంజక్షన్ ఇప్పుడు గ్లూకోజ్ పెట్టమని మీరు వాట్సాప్ల ద్వారా ఆన్లైన్లో ట్రీట్మెంట్ చేయడం కూడా కరెక్ట్ కాదు. అక్కడ ఉన్న హాస్పిటల్ పారామెడికల్ సిబ్బందితోటి, నర్సులతోటి, కాంపౌండ్లతోటి ట్రీట్మెంట్ చేయడం ఒక విధంగా క్రిమినల్ చర్య. అట్లాంటి వాటిపైన, అట్లాంటి డాక్టర్లపైన, అట్లాంటి మేనేజ్మెంట్ల పైన ప్రభుత్వం క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. బాధితులు ఇచ్చిన సమాచారంతో ఈ భవిష్యత్తులో కూడా ఇలాంటి సంఘటన పునరావృతం రాకుండా ఉండాలంటే కొంత జిల్లా కలెక్టర్, పాలనాధికారి, అదేవిధంగా డిస్టిక్ మెడికల్ ఆఫీసర్ కూడా వీళ్ళపైన కొంత నియంత్రణ కట్టుదిట్టం చేయాలి. ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు జిల్లా కలెక్టర్ అసలు జిల్లాలో వైద్యం ఏ విధంగా, హాస్పిటల్ ఏ విధంగా మోసాలు చేస్తున్నాయో వాళ్ళపైన తగిన శాఖాపరమైన చర్యలు తీసుకోవాలి. ఇట్లాంటి ప్రైవేట్ హాస్పిటల్ పైన కొంత కొరడా జులిపించాల్సిన అవసరం ఉంది. ప్రజలు ప్రాణాలను గాలికొలేసి కొంతమంది డాక్టర్లు కూడా నిజంగా శనివారం అంటే ఈ డాక్టర్ శనివారం ఆదివారం వచ్చిండు కావచ్చు, కానీ మంచిర్యాల జిల్లాలో కానీ మిగతా జిల్లాల్లో శనివారం ఆదివారం డాక్టర్లను కలవాలంటే చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళు అంటే జిల్లాలో చాలామంది ఇచ్చిన సమాచారాన్ని మేము ఇక్కడ మాట్లాడుతున్నాం, కల్పించి మాట్లాడలేదు. శనివారం వస్తే సాయంత్రం మూడు గంటలకు డాక్టర్లు అందుబాటులో ఉండరు. శనివారం వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళి జల్సాలు చేస్తుంటారు. శనివారం ఆదివారం జల్సాలు చేసుకొని మళ్ళీ ఆదివారం నైట్ వచ్చి యథావిధి హాస్పిటల్ వస్తారు. కొంత అంటే ఏ మనిషికైనా ఎంజాయ్మెంట్ అవసరం ఉంటుంది కావచ్చు, కానీ డాక్టర్ వృత్తి అనేది అలా కాదు సార్. మిమ్మల్ని నమ్మి చాలామంది ప్రజలు డబ్బులు కట్టి హాస్పిటల్కి వస్తున్నారు, కానీ మీరు పనిచేసే హాస్పిటల్ మేనేజ్మెంట్లు ధనార్జనే ధ్యేయంగా పనిచేస్తున్నాయి తప్ప ఇలాంటి రోగులకు, బాధితులకు న్యాయం చేయట్లేదు. మీరైనా డాక్టర్ వృత్తిని ఎంచుకున్న వాళ్ళు, వైద్య విద్యను అభ్యసించే డాక్టర్లైన స్పెషలిస్టు కొంచెం పేషెంట్ల ముఖం చూడండి సార్. వాళ్ళ ముఖంలో కన్న కన్నీళ్ళు కాకుండా కొంత ఆనంద బాష్పాలు వస్తాడుగా సంతోషం పడుతుంది. నిజంగా ప్రాణాయ పరిస్థితిలో కనిపించినప్పుడు అరే పలానా డాక్టర్ కనిపించిండు అని దండం పెట్టుకుంటారు, ఇంట్లో ఫోటో పెట్టుకుంటారు, దేవుని లెక్క అనుకుంటారు. ఆయన ప్రాణాలు నిలబడ్డప్పుడల్లా డాక్టర్ దేవుని లెక్క కాపాడినారు. నిజంగా నష్టం చేస్తే కూడా ఈ విధంగా బాధితులు వచ్చి పలి చాలా మందికి చెప్తారు సార్, అనవసరంగా అబాస్ పాలవుతారు. అట్లా మీరు నిజంగా ట్రీట్మెంట్ ఇచ్చే పరిస్థితి ఉన్నప్పుడే అడ్మిషన్ తీసుకోండి హాస్పిటల్ మేనేజ్మెంట్లు. కానీ డబ్బులు వస్తున్నాయి, ముక్కుపిండి డబ్బులు వసూలు చేస్తా అని ఇట్లాంటి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం కరెక్ట్ కాదు. ఇక్కడ ఈ సంఘటనలో టచ్ హాస్పిటల్ నిర్లక్ష్యంగా వ్యవహరించినట్టుగా కనిపిస్తుంది. అదేవిధంగా వ్యక్తి చనిపోయిన తర్వాత కూడా డబ్బులు కట్టించుకున్నారంటే ఇది ఒక వ్యాపార సంస్థ లాగానే అనిపిస్తుంది. ఇంత కార్పొరేట్ శక్తి లెక్క వ్యవహరించడం కరెక్ట్ కాదు. కొంత కనికరం ఉండాలి, ఇట్లాంటి వాళ్ళకు నష్టం చేయొద్దు. కనీసం వ్యక్తి చనిపోయినప్పుడన్నా మిగిలిన బిల్లు మాఫీ చేయాల్సి ఉండే, పోయిన ప్రాణం తిరిగి రాకపోయినా వాళ్ళని ఆర్థికంగా ఇబ్బంది పెట్టకుండా ఉంటే హాస్పిటల్ పైన కొంత మంచి అనేది ఉండే ఉండేది. కానీ ధనార్జనే ధ్యేయంగా పనిచేస్తున్నట్టుగా ఈ టచ్ హాస్పిటల్ ఒకటే కాదు, మంచిర్యాలలో ఇంకా తెరమీనికి రాని చాలా సమస్యలు ఉన్నాయి. అట్లాంటి వాళ్ళందరూ కొంత బుద్ధి తెచ్చుకోవాలి. హాస్పిటల్ మేనేజ్మెంట్ అయినా డాక్టర్లు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించాలి సార్. మీరు దేవుని లెక్క పనిచేయాల్సిన వాళ్ళు ఈ విధంగా ముక్కు కొంతమంది ప్రాణాలు మీరు మీరు నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల ప్రాణాల సంకటం అవుతుంది. కాబట్టి ఇక నుంచి అయినా కొంతమంది సోయి తెచ్చుకొని బాధ్యతకు అన్యాయం చేయకుండా చూడాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో మరో ఇట్లాంటి సంఘటనలు జరగకుండా చూసుకోండి. అదేవిధంగా ఈ కుటుంబాన్ని తీవ్రంగా నష్టాల్లోకి నెట్టినట్టుగా కనిపిస్తుంది. మీ నాన్న చనిపోయిందనే వార్త నీకు తెలిసిన తర్వాత నువ్వు అంటే ఆ యొక్క హాస్పిటల్ కానీ డాక్టర్లు కానీ ఎవరైనా సంప్రదించి ఈ పరిస్థితి ఎందుకు ఇట్లా జరిగిందని చెప్పి నువ్వు వాళ్ళకి ఏమైనా ఫోన్ చేసి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేసినావా?
మా మిత్రుల ద్వారా మేనేజ్మెంట్కి ఆయన ఫోన్ చేసే ప్రయత్నం చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టిన తర్వాత మళ్ళీ వాళ్ళ కుటుంబ సభ్యుల నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడిన తర్వాత ఫార్మసీ బిల్లును ల్యాబ్ బిల్ క్లియర్ చేసిన తర్వాత మిగతా బిల్ చెప్తానన్నారు. చెప్పిన తర్వాత ఈ ఫార్మసీ బిల్లును అది క్లియర్ చేసిన తర్వాత మళ్ళీ మిగతా రిమైనింగ్ అమౌంట్ అంతా చెప్పి దాంట్లో డిస్కౌంట్ చేసి అమౌంట్ కట్టానని చెప్పి మళ్ళీ ఆ నెంబర్ కూడా స్విచ్ ఆఫ్ పెట్టేసి రెండు నెంబర్లు స్విచ్ ఆఫ్ పెట్టేసి
స్విచ్ ఆఫ్ పెట్టింది అంటే ఇంకా ఇంకా నువ్వు అంటే ఆ బిల్లులు మొత్తం కట్టాలి, నీకు డిస్కౌంట్ కూడా చేసినట్టు అనిపించింది ఏమన్నా?
డిస్కౌంట్ అంటే దాంట్లో ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేసిళ్ళు చేసిళ్ళు డిస్కౌంట్ చేసిళ్ళు.
చేసిండ్రు
కానీ ఆ రోజు పరిస్థితి ఏంటంటే అమ్మ వాళ్ళకేమో డాడీ ఎక్స్పైర్ అయింది తెలియదు, మేము ఇంటికి వెళ్ళేదాకా కూడా తెలియదు.
తెలియదు.
అమ్మ త చిన్న తమ్ముడు వీళ్ళంతా ఇంటికాడ ఉన్నారు, నేను ఇంకో తమ్ముడు ఏమో హాస్పిటల్లో ఉన్నాం. మేము వెళ్ళేదాకా వాళ్ళకి తెలియదు, వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుందో అని చెప్పి ఆలోచనతో ఎవరికి తెలియకుండా ఉండాలని చెప్పి ఆ అర్ధరాత్రి జరగడం వల్ల అసలు ఎవరికి తెలియకుండా జరగాల్సి వచ్చింది. అది డే టైంలో ఏది ఉంటే అది
అంటే ఒక విధంగా మీరు అంటే మీ నాన్న చనిపోయిన విషయాన్ని కూడా మీరు దిగమింగుకొని కుటుంబ సభ్యులకు చెప్పకుండా అది ఒక బాధతో ఉన్నారు. మళ్ళీ మీరు ఏదైతే హాస్పిటల్ సిబ్బందికి ఆ యొక్క మేనేజ్మెంట్ ఫోన్ చేసినప్పుడు కూడా వాళ్ళు కొంత నిర్లక్ష్యంగా వివరించిండ్రు. అంటే ఇది కట్టే అది కట్టేయమన్నారు. తర్వాత మరి ఇది ఎట్లా అని అన్నప్పుడు మాత్రం ఆన్సర్ చేయకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని మీకు రెస్పాండ్ కాలేదు వాళ్ళు.
డిస్కౌంట్ చెప్పేసి ఇక ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టేసి అలా కూడా ఏం అడుగుతారని
ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిండ్రు. మళ్ళీ ఏం అడుగుతారో, ఎందుకు మనం ఎందుకు వివరణీయాలని చెప్పి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పడేసిండ్రు, అంతే కదా.
స్విచ్ ఆఫ్ పెట్టేసి అంతే స్విచ్ ఆఫ్ పెట్టేసి.
అంటే ఎవరు నీవు అంటే ఎవరితోటి సంభాషించినప్పుడు అంటే ఫోన్లో మాట్లాడినప్పుడు వాళ్ళు నీకు ఈ విధంగా
అంటే నేను మేనేజ్మెంట్ మన శ్రీనివాస్ స్విచ్ ఆఫ్ పెట్టేసి
ఎక్కడ ఉంటాడు ఆయన శ్రీనివాస్ మేనేజ్మెంట్?
మంచిర్యాలే ఉంటాడు కావచ్చు,
మంచిర్యాలనే ఉంటాడు. అంటే అంటే టచ్ హాస్పిటల్కి సంబంధించిన మేనేజ్మెంట్లో అతను కీలకంగా వ్యవహరిస్తాడా?
ఆ టచ్ హాస్పిటల్ కీలకంగా ఉంటాడు శ్రీనివాస్.
ఆయన పేరు శ్రీనివాస్. శ్రీనివాస్ గారు నువ్వు ఫోన్ చేసినప్పుడు కొంత బిల్లు కట్టేయమన్నాడు, తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టిండు, నీకు రెస్పాండ్ కాలేదు. ఇంకా ఆ తర్వాత మీ నాన్న డెడ్ బాడీని మీరు మళ్ళీ డబ్బులు కట్టి మళ్ళీ తీసుకెళ్ళిండ్రు, అంతే కదా.
రెస్పాండ్ కాలే, మళ్ళీ
అంటే ఒక విధంగా ఇక్కడ హాస్పిటల్ వాళ్ళు ఈ యొక్క పేషెంట్ వాళ్ళ కుటుంబంతో మాట్లాడినప్పుడు ఏదన్నా ఆధారాలు ఇవ్వాల్సి వస్తాను, ఇంకా ఏదైనా బిల్లు మాఫీ ఇవ్వాల్సి అని చెప్పి వాళ్ళ ఫోన్లు కూడా అది ఒక వన్ మినిట్ అట్లా మాట్లాడి స్విచ్ ఆఫ్ చేసిన సందర్భం. మీ నాన్నకు సంబంధించిన పూర్తి కేస్ షీట్ మరి ఇచ్చాను మీ నాన్నకి సంబంధించిన పూర్తి?
కేస్ షీట్ అడిగితే కేస్ షీట్ అడిగితే ఇయ్యమని చెప్పిళ్ళు.
ఓకే
ఇక ఈరోజు జరిగిన చిన్న సంభాషణలో, అంటే సోషల్ మీడియా సంభాషణలో ఏమన్నా అంటే అది చట్టరీత్యా కేస్ షీట్ ఇవ్వడం కుదరదని చెప్పి పెట్టిళ్ళు. ఇంకోటి ఏంటంటే డాడీ ఎక్స్పైర్ అయిన తర్వాత కూడా మేము డాడీని తీసుకెళ్దామని చెప్పి అంబులెన్స్ మాట్లాడితే ఇదే టచ్ హాస్పిటల్కి సంబంధించిన అంబులెన్స్ వాళ్ళు మేము బయట అంబులెన్స్ తెలిసిన ఆయన అని చెప్పి తక్కువకు మాట్లాడుకుంటే ఆయన నచ్చి బెదిరించిండు.
ఓకే
నువ్వు అంత తక్కువకి ఎట్లా పోతావు అంటే వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు మా కుటుంబ సభ్యులు అని చెప్తే వచ్చినాక నీ సంగతి చెప్తా పో అని చెప్పి అంబులెన్స్ అయినా కూడా బెదిరించిండు.
అంబులెన్స్ వాళ్ళే ఇంకో అంబులెన్స్ అందరూ బెదిరించిండ్రు.
ఈ హాస్పిటల్ ఈ వీళ్ళకి సంబంధించిన అంబులెన్స్ని తీసుకుపోవాలని చెప్పి అక్కడ కూడా అడ్డుపడ్డారు. ఆయన
అంబులెన్స్ వాళ్ళు అంటే వాళ్ళు ఎక్కువ ఛార్జ్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళకి లాభం వస్తుంది కాబట్టి తక్కువ ఛార్జ్ ఇచ్చిన వాళ్ళని తీసుకెళ్తారు.
ఎక్కువ ఛార్జ్, మేము వేరే తెలిసిన అంబులెన్స్ మాట్లాడదామని చెప్పి
ఇది ఒక ఇది కూడా మంచిర్యాలలో అంబులెన్స్ల గురించి అంతకుముందు చాలా పత్రికల్లో రాయడం జరిగింది. అంబులెన్స్ సోదరులు కూడా మీరు కూడా వైద్య విభాగంలో పనిచేసినట్టే సోదరులారా, డబ్బులు అనేది ముఖ్యం కాదు. అంటే మీరు ఎవరైనా కానీ ధనార్జన ధ్యేయంగా కొంత పని చేయొద్దు. ఎందుకంటే చాలామంది పేదలు వస్తారు నమ్ముకొని, సరే లోకల్లో ఇక్కడ మంచిర్యాల నుంచి ఎంత ఛార్జ్ తీసుకోవాలి, పదిహేను వందలు రెండు వేలు ఎంతో ఛార్జ్ తీసుకోవాలి. ఎంత ఛార్జీ పే చేసిండ్రు మీరు? అంటే మీకు తెలిసిన వ్యక్తికి ఇది ఇది న్యాయంగా ఉంది.
తెలిసిన వ్యక్తి పదిహేను వందలు తీసుకున్నారు.
ఎందుకంటే వెయ్యో పదిహేను వందలు తీసుకోవాలి కానీ ఎవరైనా వ్యక్తి చనిపోతే డైరెక్ట్ ఈ పది కిలోమీటర్ డిస్టెన్స్ కూడా ఐదు వేలు పదివేలు మేము తీసుకోవచ్చు అని చెప్పి ఇట్లా ఇది ఒక మీరు కూడా క్రిమినల్ లాగా ఆలోచన చేయొద్దు. ఎందుకంటే నేను చెప్తున్న అంబులెన్స్ సోదరులు మాకెవరు శత్రువులు కాదు, కానీ ఎవరన్నా పేదవాళ్ళు బీద బిక్కి కుటుంబాలు వచ్చినప్పుడు ఎవరైనా మరణించినప్పుడు కూడా మీరు వాళ్ళ దగ్గర కూడా డబ్బులు దోచుకుంటా అనేది సరైన పద్ధతి కాదు. ఒక విధంగా హాస్పిటల్ వాళ్ళే వాళ్ళను మొత్తం గుల్ల చేసి దోచుకుంటున్నారు, మీరు కూడా ఈ విధంగా దోచుకుంటా అంటే కరెక్ట్ కాదు. ఆ తిన్న తిండి కూడా మీకు పైన పట్టేది, అది సరైన పద్ధతి కాదు. మీరు కూడా మంచిర్యాల జిల్లాలో ఉన్న అంబులెన్స్ డ్రైవర్లు కానీ అంబులెన్స్ యజమానులు కానీ మీరు కూడా కొంత దీంట్లో ఈ విధంగా అక్రమాలకు ప్రవర్తించే మాటల మీ పైన కూడా ఫోకస్ చేయాల్సి ఉంటుంది. మీకు కూడా ఇబ్బంది అవుతుంది. ప్రజల ప్రాణాలతో మీరు కూడా చెలగాటం ఆడద్దు. మీ పని ఏదో మీరు చేసుకోవాలి, ఎంత ఛార్జ్ చేయాలో అంత చేసుకోవాలి తప్ప ఈ విధంగా ముక్కుపిండి వసూలు చేస్తా అనేది కూడా మీ పద్ధతి కూడా కరెక్ట్ కాదు. ఒక దిక్కు డాక్టర్లు హాస్పిటల్ సిబ్బంది మోసం చేస్తున్నారంటే మీరు కూడా అందరి కాడ దోచుకోవడం సరైన కాదు. ఎందుకంటే మీరు కూడా ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే, సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే కాబట్టి సామాన్యులను దోచుకునే పని చేయొద్దని ఈ విధంగా ఈ సందర్భంగానే తెలియజేస్తున్నాను. ఇప్పుడు శేఖర్, మీ నాన్నకు ఈ విధంగా మీరు హాస్పిటల్లో బతుకుతారని తీసుకొని పెయిన్లు, సరైన ట్రీట్మెంట్ ఇవ్వలేని చనిపోయిన్లు, నీకు ఎంతో బాధలో ఉన్నావు. అసలు ఇప్పుడు అంటే నువ్వు సమాజానికి కానీ మిగిలిన హాస్పిటల్ వాళ్ళకి కానీ నీ యొక్క బాధను అంతరంగాన్ని చెప్పాలనుకున్నావు కదా, ఆ విషయాన్ని మిగిలిన ప్రజలకు కూడా ఈ మన జనతా టీవీ స్టూడియో ద్వారా నువ్వేమనుకుంటున్నావు అది కన్క్లూడ్ చేయి.
నేను అసలు మా ఫాదర్ ఎక్స్పైర్ అయిన తర్వాతనే ఇది అంతా అందరికీ చెప్పాలి, తెలియజేయాలనుకున్నా. కానీ అప్పుడు నాకున్న కుటుంబ పరిస్థితుల కారణంగా నేను సైలెంట్గా ఉండాల్సి వచ్చింది. అయినా ఇప్పుడు డాడీ ఎక్స్పైర్ అయ్యి దాదాపు రెండు నెలలు అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను ఆ బాధని దిగమింగుకుంటా ఇంట్లోనే ఉండి ఇంట్లో నుంచి కనీసం బయటకు కూడా రావట్లేదు. కానీ ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే నా నాలాంటి పరిస్థితి ఇంకెవరికి రావద్దు. ఇప్పుడు నేను లోపల కుమిలిపోతున్నా. వాస్తవంగా మా డాడీ చనిపోయిన రోజే నేను కూడా చనిపోదాం అనుకున్నా అదే రోజు. అంటే మా డాడీ అంటే నాకు అంత అదే, కానీ నా కుటుంబం పరిస్థితుల కోసం ఆలోచించి, ఇద్దరు పెళ్ళి కాని తమ్ముళ్ళు ఉన్నారు, అమ్మున్నది అని వాళ్ళ కోసం ఆలోచించి, ఇప్పుడు వాళ్ళ కోసం ఆలోచించాలన్నా మా డాడీ కోసం ఆలోచించాలన్నా అనేది ఏం అర్థం కాక నేను రోజు మానసికంగా చచ్చిపోతాను, రోజు జీవశవంలో బతుకుతాను. కానీ ఇప్పుడైనా నాలాంటి పరిస్థితి ఇంకెవరికి ఎదురు కావద్దని చెప్పి హాస్పిటల్ వీళ్ళు వ్యవహరించే శైలి జనాలు అందరికీ తెలియాలనే నేను ఇప్పుడు వాళ్ళందరికీ మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. దయచేసి ఎవరు కూడా నాలాగా మోసపోవద్దు, అన్నీ తెలుసుకున్న తర్వాతనే పోండి. దయచేసి వైద్య అధికారులు కానీ జిల్లా కలెక్టర్ గారు కానీ ఇలాంటి హాస్పిటల్ దోపిడీ మీద మీరు ఒకసారి శ్రద్ధ పెట్టి వాళ్ళందరినీ చూస్తే మాలాంటి బాధితులు ఇంకెవరు పుట్టుకరాకుండా మీరు చూడాలని మేము వేడుకుంటున్నాం.
ఇది ఈరోజు మన Mana Janatha TV తరపున స్పెషల్ ఫోకస్ కింద ఈ యొక్క రోగుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ప్రైవేట్ సంస్థలని, ప్రైవేటు హాస్పిటల్ అని మనం చూపడం జరిగింది. బాధితుడు కూడా మనకు చొరవడం ద్వారా స్పందించిండు. ఈ వార్తను ప్రసారం చేయాలి, నాకు కలిగిన నాకు జరిగిన నష్టం అన్యాయం భవిష్యత్తులో జిల్లాలో ఎవరికి జరగద్దని తన ఆవేదన వ్యక్తం చేస్తూ మన ఈ యొక్క Mana Janatha టీవీకి రావడం జరిగింది. ఇక ముందు కూడా ఎవరైనా హాస్పిటల్ వాళ్ళు ఇట్లా చేసినప్పుడు మా దృష్టికి రండి, మీ యొక్క సమస్య పరిష్కారం చేద్దాం, ఇట్లాంటి వాళ్ళను కలెక్టర్ కంప్లైంట్ చేద్దాం, సంబంధించిన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కంప్లైంట్ చేద్దాం. ఏమనంటే నా మీరు కోర్టులో కేసు వేసుకోండి, పోలీసుల దగ్గర ఉందంటే మీరు అంత నిర్లక్ష్యంగా వ్యవహరించి ఇంకా ఈ విధంగా మాట్లాడడం కూడా సరైన పద్ధతి కాదు. మీ భాష మార్చుకోవాలి, మీ యొక్క బిహేవియర్ మార్చుకోవాలి హాస్పిటల్ సిబ్బంది అని ఈ యొక్క మన జీవిత Mana Janatha TV ద్వారా నేను ఆ యొక్క హాస్పిటల్ సిబ్బందిని అదేవిధంగా నిర్లక్ష్యంగా వ్యవహరించిన వాళ్ళని సందర్భంగా హెచ్చరిస్తున్నాను. ఇది ఈరోజు మన Mana Janatha TV ద్వారా స్పెషల్ ఫోకస్ జరిగిన చెప్పడం జరిగింది.